హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే అల్లం చట్నీ అయితే చేసి అయితే చూపిస్తున్నా. పల్లి చట్నీ, రెడ్ చట్నీ కాకుండా అప్పుడప్పుడు దోశలకు, ఇడ్లీలకు ఈ విధంగా అల్లం చట్నీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నిజంగా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. కాకపోతే దోశల ఫుల్ వీడియో అయితే చూపించలేదు. ఈరోజు దోశలు కూడా అయితే కొంచెం వెరైటీగా అయితే వేసిన, మొత్తం కరివేపాకుతోటి దోశలు అయితే వేసిన. ఒకవేళ మీకు కరివేపాకుతోటి దోశలు ఏ విధంగా చేసుకోవాలనేది ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ అయితే పెట్టండి, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మరి వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఈ అల్లం చట్నీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండి పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను సారీ రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక సగం స్పూను మాత్రమే జీలకర్ర అయితే వేసుకోవాలి. సగం టేబుల్ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పది పన్నెండు చిన్న అల్లం ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అంటే నేను మనము ధనియాలు, శనగపప్పు, మినపప్పు దీనికి కావాల్సినంత అల్లం అయితే వేసుకుంటున్నా. నేను ఇక్కడ ఒక పది పదిహేను అల్లం ముక్కలు అయితే చిన్న కట్ చేసుకొని అయితే వేసుకున్నా. ఇంకా తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. నాకు దీనికి కారం అయితే మంచిగా కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకున్నట్లయితే ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి అనేది అస్సలు మాడిపోకుండా చూసుకోవాలి. ఒకవేళ మాడితే మాత్రము అల్లం చట్నీ అనేది అంత టేస్ట్ అయితే ఉండదు, మొత్తం మాడిన వాసన అయితే వస్తుంది. కాబట్టి ఇది అనేది ఏమంటారు మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో అసలు వాటర్ అనేది అస్సలు వేయొద్దండి, ఇంకా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి, ఓకేనా? కొద్దిగా అంటే ఒక రెండు మూడు రెమ్మల చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. ఈ అల్లం చట్నీ అయితే ఈ విధంగా చేసుకొని తినండి. ఇంకా ఎప్పుడు అల్లం చట్నీ ఇదే విధంగా అయితే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను నువ్వులు అయితే వేసుకోవచ్చు. ఆప్షనల్ అండి, నువ్వులు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేస్ ఏం వేసుకోకుండా ఏం పర్లేదు. కాకపోతే నేనైతే ఇక్కడ వేసుకున్న నువ్వులు అయితే. తర్వాత మూత అయితే పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి.
తర్వాత టూ మినిట్స్ తర్వాత మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కిందికి అయితే దించుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను అంతా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం కూడా అయితే చిన్న కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటే మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమనే బెల్లము చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంకా దీన్ని నేను పోపు అయితే ఏం పెట్టుకోనండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి అల్లం చట్నీ చేసిండ్రు అనుకోండి, మీకు కావాలనుకుంటే పోపు కూడా అయితే పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ పోపు అయితే ఏం పెట్టనంత అవసరం లేదు, నేనైతే ఏం పెట్టుకోను. తర్వాత మిక్సీ జార్లో ఉన్నదంతా చట్నీ అంతా ఇంకా గిన్నెలకైతే ఇంకా పోసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు సరిపోకుంటే ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి అల్లం చట్నీ దోశలకైతే చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక రెండు మూడు దోశలు అయితే మీ ముందలైతే వేసి అయితే చూపిస్తున్నా. కరివేపాకుతోటి దోశలు అయితే వేస్తున్నా ఈరోజు. కాకపోతే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. కరివేపాకుతోటి దోశలు ఏ విధంగా చేసిన అనేది మీకు ఒకవేళ కావాలనుకుంటే నా కామెంట్ అయితే పెట్టండి, తప్పకుండా మీకోసం అయితే కరివేపాకు దోశల ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇంకా ఈ విధంగా అయితే దోశ అయితే వేసుకోవాలండి. అప్పటికప్పుడు ఇది దోశ పిండి అయితే కలుపుకొని ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నా. మామూలుగా అయితే ముందు రోజే మినపప్పు బియ్యం అయితే నానబెట్టుకుంటారు కదా, కానీ నేనైతే జస్ట్ అప్పటికప్పుడు అయితే ఐదు నిమిషాలు అయితే పిండి అయితే కలుపుకొని ఇంకా ఈ విధంగా దోశలు అయితే వేసుకున్నా. ఇంకా చూసిన దోశలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. నేనైతే అసలు అసలు ఆయిల్ కూడా అయితే వాడనే వాడను. అంటే దోశ వేసేటప్పుడు ఆయిల్ అస్సలు వాడను. ఆయిల్ వాడకుండా దోశలకు అయితే పెన్నానికి అయితే అతుకుపోకుండా అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి కరివేపాకు దోశలు. అదేవిధంగా మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది కదా కరివేపాకు తినడం వల్ల. ఓకేనండి, ఇంకా దోశలు అయితే అన్నీ ఇదే విధంగా అయితే చేసిన. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, అల్లం చట్నీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి.